పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి అరవై ఒక్క సంవత్సర పుట్టినరోజు, అదేవిధంగా MRPS స్థాపించి ఈనాటికి ముప్పై ఒక సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా NIZAMABAD జిల్లా నవీపేట మండల కేంద్రంలో ఘనంగా సంబరాలు చేసుకోవడం జరిగింది. జెండా ఆవిష్కరణ చేసి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి కేకు కట్ చేసి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా ఏ ఏ రాజకీయ పార్టీలో చేరకుండా ఎస్సీలకు జరుగుతున్న అన్యాయం పైన, అని అణిచివేత పైన వాళ్ళకి రిజర్వేషన్ జరుగుతూనే వాళ్ళ జీవితాలకు ఒక అభ్యుదయ దిశకు చేరుతారు. వాళ్ళకు రావాల్సిన విద్యా ఉపాధి అవకాశాలలో రిజర్వేషన్ జరుగుతూనే రిజర్వేషన్ కోటా ఫలితంగా అవకాశాలు జరుగుతాయని ఈరోజు మందకృష్ణ మాదిగ గారు ఏ పార్టీకి అండగా లేకుండా రిజర్వేషన్ సాధించకుండా దిశగా ఉద్యమం చేస్తే ఇవాళ ఎస్సీ రిజర్వేషన్ జరగడం ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ జరగడం జరిగింది. అదేవిధంగా ఎలాంటి పార్టీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పదవులకు ఆశించకుండా, ఎలాంటి రాజకీయ పార్టీలకు వెళ్లకుండా గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఎలాంటి ఎమ్మెల్యే కానీ ఎంపీ పదవి లేకుండా కానీ వాళ్ళు ఎన్నో సామాజిక ఉద్యమాలు చేసిన చరిత్ర ఉంది. బడుగు బలహీన వర్గాలకు అన్యాయాలపైన ముందడుగులో ఉండి పోరాటం చేస్తాడు. అదేవిధంగా వికలాంగులకి ఎవరు పట్టించుకునే స్థితిలో, తల్లిదండ్రులు పట్టించుకునే స్థితిలో వికలాంగులని ఊరికి దూరంగా వదిలిపేస్తున్న సంఘటనలు, బస్టాండ్లో వదిలిపెడుతున్న సంఘటనలు పేపర్లలో టీవీలలో రా రావడం చూసి చలించిపోయి వాళ్ళని అట్టుగా చేసుకొని వాళ్ళకు పింఛన్లు ఇప్పించాలని రెండు వందల పింఛన్ నుండి దాదాపు ఉద్యమాలు చేస్తే పదిహేను పదహారు సంవత్సరాలు వాళ్ళని పట్టుకొని ఉద్యమం చేస్తే వాళ్ళ నాలుగు వేల పింఛను వృద్ధుల వితంతులకు వికలాంగులకు ఆరు వేల పింఛను కూడా ప్రభుత్వం పెంచబోతుందని మొన్న ప్రకటన చేయడం జరిగింది. గుండె జబ్బులతో బాధపడుతున్న పిల్లలన్న పిల్లలందరికీ న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఇవాళ ఆరోగ్యశ్రీ పథకం రావడానికి అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉద్యమం చేసి ఆరోగ్యశ్రీ పథకం రావడానికి కారకులైన మౌనతమైన యోధుడు మందకృష్ణ మాదిగ గారు. కాబట్టి ఈ వేదిక నుండి నేను ఒకటే పిలిపిస్తున్న ఎస్ఎస్సి బీసీ మైనార్టీ ప్రజలారా, మనం ఎనభై శాతం ఎనభై ఐదు శాతం గల జనాభా మనందరం ఏకమైతే మనకు రావాల్సిన ఎమ్మెల్యే పదవులు కానీ ఎంపీటీసీ పదవులు కానీ మనకు రిజర్వేషన్ కోటా ఎంత ఉందో అంత శాతం రావాలి. కాకుండా ఇప్పుడు అగ్రకులాలు రాకుండా చేస్తున్నారు కాబట్టి ఇప్పుడైనా మీరు మేలుకొని గౌరవ మందకృష్ణ మాదిగ గారు రాజకీయ పోరాటానికి సిద్ధమవుతున్నారు కాబట్టి మీరందరూ చైతన్యమై అన్న అన్నగారికి అండగా ఉంటారని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్న. జై మాదిగ, జై జై మందకృష్ణ మాదిగ.